Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
Paritala Sunitha Ravindra దంపతులకు పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన అనంతపురం జిల్లాలోని వెంకటాపురంలో జన్మించాడు paritala sriram. ఆయనకు చెల్లెలు స్నేహలత, తమ్ముడు సిద్ధార్థ ఉన్నారు. స్నేహలత మెడిసిన్ చదువుతున్నారు. శ్రీరామ్ తండ్రి రవీంద్రకు తన పిల్లలు బాగా చదువుకోవాలనే కోరిక ఉండేది. అందుకే నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తన ప్రాణాలకు ముప్పు ఉందని గ్రహించిన paritala ravi పిల్లల్ని దూరంగా ఎవరికీ తెలియకుండా ఉంచి చదివించారు. కనీసం పిల్లలు ఎలా చదువుతున్నారు, వాళ్ళకి ఎన్ని మార్కులు వస్తున్నాయని పట్టించుకునే పరిస్థితి కూడా ఉండేది కాదు. అప్పుడు శ్రీరామ్, అతని చెల్లెలు స్నేహలత, తమ్ముడు సిద్ధార్థ ముగ్గురు తల్లిదండ్రులకు చాలా దూరంగా ఉండాల్సి వచ్చింది. అప్పుడు సునీత, రవీంద్ర గారులు మాత్రం వెంకటాపురంలోనే ఉండిపోయారు. అయితే శ్రీరామ్ కేవలం పద్నాలుగేళ్ల వయసులో ఉన్నప్పుడే తండ్రి రవి హత్యకు గురయ్యాడు. అయినా paritala ravi సతీమణి సునీత గారు ధైర్యం సడలక తన పిల్లలకు అండగా నిలిచి మంచి చదువులు చదివించి ప్రయోజకులు చేశారు. ఆ క్రమంలో భాగంగా రెండు వేల తొమ్మిదిలో శ్రీరామ్ సింగపూర్లో బీబీఏ పూర్తి చేశాడు. paritala ravi లక్షణాలు కూతురైన స్నేహలతకు వచ్చాయని అంటారు సునీత. భర్త హత్య తరువాత సునీత ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాగా తెలుగుదేశం పార్టీ అండగా నిలబడి ఎమ్మెల్యేగా పోటీ చేయించింది. రాప్తాడు నియోజకవర్గం నుంచి గెలిచిన paritala sunitha గారు ఒకవైపు కుటుంబాన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూనే మరొకవైపు రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో మంత్రిగా బాధ్యతలు స్వీకరించి సక్రమంగా నిర్వర్తించారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది సంవత్సరం వచ్చేటప్పటికే తండ్రి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని జనం చేత మన మనిషి అనిపించుకున్న శ్రీరామ్కి పాపులారిటీ బాగా పెరిగింది. అందుకే రాప్తాడు నియోజకవర్గం శాసనసభ్యుడి అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం ఇవ్వమని సునీత శ్రీరామ్ గురించి తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడిని కోరారు. దీంతో చంద్రబాబు అవకాశాన్ని కల్పించినప్పటికీ వైసీపీ అభ్యర్థి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి చేతిలో ఓటమిపాలయ్యాడు శ్రీరామ్. అయితే తండ్రిలాగే ప్రజల మనిషిగా మన్ననలు అందుకోవడం శ్రీరామ్ ప్రత్యేకత. పరిటాల ట్రస్టును నెలకొల్పి కులమతాలకు అతీతంగా పేదలకు ఉచితంగా వివాహాలు జరిపించడం లాంటి కార్యక్రమాలతో పాటు తండ్రి జీవించి ఉన్నప్పుడు చేసిన మరెన్నో సేవా కార్యక్రమాల్ని పునరుద్ధరించి అందరికీ ఆదర్శంగా నిలవడంతో పాటు నియోజకవర్గంలోని చిన్న పెద్ద రాజకీయ నాయకుల్ని కలుపుకొని ప్రజల మనిషిగా దూసుకెళ్తున్నాడు శ్రీరామ్. ఇక శ్రీరామ్ వైవాహిక జీవిత విషయానికొస్తే సింగనమల నియోజకవర్గం నార్పాల మండలానికి చెందిన ఏవిఎన్ కన్స్ట్రక్షన్ అధినేత ఆలం సుశీలమ్మ వెంకటరమణల కుమార్తె జ్ఞానవిని రెండు వేల పదిహేడో సంవత్సరం అక్టోబర్ ఒకటవ తేదీన ఇచ్చి పెళ్లి చేశారు. ఈ దంపతులకు ఒక అబ్బాయి, ఒక అమ్మాయి కలిగారు. అబ్బాయికి తన తండ్రి పేరునే రవీంద్ర అని పెట్టుకోగా అమ్మాయికి అమేరా రవీంద్ర అని పెట్టుకున్నారు శ్రీరామ్. ఇక ప్రస్తుత విషయానికి వస్తే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు అనంతపురంలోని ధర్మవరం, రాప్తాడు నియోజకవర్గాలను పరిటాల కుటుంబానికి కేటాయిస్తున్నట్లుగా ప్రకటించి సునీత, శ్రీరామ్ ఏ ఏ నియోజకవర్గాల నుండి పోటీ చేయాలన్నది వారే నిర్ణయించుకోవచ్చునని తెలిపాడు. ధర్మవరం నుండి తను పోటీ చేసి ఈసారి ఖచ్చితంగా గెలుస్తాననే ధీమాతో ఉన్నాడు శ్రీరామ్. అయితే ఇక్కడ ఒక విషయం గురించి ప్రత్యేకంగా ప్రస్తావించాలి. మారుతున్న కాలానికి అనుగుణంగా మనుషుల అభిప్రాయాల్లో, అభిరుచుల్లో, ఆలోచన విధానంలో అనేకమైన మార్పులు కలుగుతాయి. అలాగే రాయలసీమలో గమనిస్తే గనక అంతర్గతంగా పగలు ప్రతీకారాలు పెచ్చుమీరుతుండవచ్చు, కానీ ప్రధానమైన కుటుంబాల్లో కొంతవరకు మార్పు వచ్చిందనే చెప్పాలి. అలాగే paritala ravi హయాంలో ఆయన ప్రజల కోసం ఎంతగానో పాటుపడినప్పటికీ అనేక కారణాల వల్ల ఆయన శత్రువుల చేతుల్లో హతమవక తప్పలేదు. ఇందాక చెప్పుకున్నట్లుగా కాలం మారింది. తన భర్తను హతమార్చిన వారిపై సునీత, తన తండ్రిని మట్టుబెట్టిన వారిపై శ్రీరామ్ కక్షగట్టి ఆ హత్యల పరంపరను అలాగే కొనసాగిస్తే దానికి ఇక అంతం అనేది ఉండదు. అందుకే ఇప్పుడు తమ దృష్టంతా ప్రజాసేవపైనేనని కొన్ని ఇంటర్వ్యూలలో సునీత, శ్రీరామ్ ఇద్దరూ స్పష్టంగా చెప్పారు. అంతేకాక తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న సునీత గాని శ్రీరామ్ గాని పార్టీని వీడలేదు. నిజానికి శ్రీరామ్ రాజకీయాల్లోకి అడుగు పెడుతూనే రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి పాలైనప్పటికీ తన తండ్రి కొనసాగిన పార్టీని వీడదలుచుకోలేదు. మరో విషయం ఏమిటంటే తెలుగుదేశం పార్టీకి, పరిటాల కుటుంబానికి కంచుకోట లాంటి ధర్మవరం నియోజకవర్గం శాసనసభ సీటును వంద కోట్లు ఇచ్చి కొనుక్కొని విజయ పతాకాన్ని ఎగరవేస్తామని పరిటాల ప్రత్యర్థి కుటుంబం ప్రకటించినప్పటికీ శ్రీరామ్ తన ధైర్యాన్ని కోల్పోలేదు. కొనుక్కోవడానికి నియోజకవర్గం చాక్లెట్టో బిస్కెట్టో కాదని అంటాడు శ్రీరామ్. అంతేకాక తమ ప్రత్యర్థులు ఎన్ని విమర్శలు చేసినా కేవలం పరిపాలనలో జరుగుతున్న పొరపాట్లను ఎత్తి చూపడమే తప్ప హద్దులు దాటి వ్యక్తిగత విమర్శలు చేయడం శ్రీరామ్ నైజం కాదని స్పష్టంగా అవగతమవుతుంది అతని మాటలు వింటే. ప్రస్తుత అధికార వైసీపీ కనుసన్నల్లో ధర్మవరం నియోజకవర్గంలో భూ కబ్జాలు హద్దులు మీరి జరుగుతున్నాయన్నది శ్రీరామ్ ఆరోపణ. వీటిని ఆధారాలతో సహా బయట పెడతానని ఆయన అంటున్నాడు. శ్రీరామ్ రాజకీయ పరంగా ఎదుగుతున్న క్రమంలో ఎన్నో అడ్డంకులను ఎదుర్కొంటున్నాడు. వాటిలో ఒకటి పవన్ కళ్యాణ్తో పరిటాల కుటుంబానికి విభేదాలున్నాయంటూ ప్రచారం జరగడం. నిజానికి అలాంటివేమీ లేవని, పవన్ కళ్యాణ్కు తమ కుటుంబానికి సత్సంబంధాలే ఉన్నాయని అంటాడు శ్రీరామ్. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్సు అన్నమాట ప్రజల్లో ఆశాభావాన్ని రేకెత్తించింది. నిజానికి ధర్మవరం, రాప్తాడు నియోజకవర్గాల్లో పరిటాల కుటుంబానికి తెలుగుదేశం పార్టీకి పట్టు ఉన్నప్పటికీ అప్పుడు వీచిన వైసీపీ గాలి ఆ పార్టీకి విజయాన్ని సంపాదించి పెట్టింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ పట్ల వ్యతిరేకత పవనాలు వీస్తున్నాయన్నది సుస్పష్టం. మరోవైపు తెలుగుదేశం అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జైలుకు వెళ్లి తిరిగి బయటికి రావడంతో ఆ పార్టీ పట్ల ప్రజల్లో సదాభిప్రాయం పెరిగిందనే చెప్పాలి. దీనికి తోడు అధికార పార్టీ తప్పిదాల్ని పవన్ కళ్యాణ్ నిగ్గదీసి ప్రశ్నిస్తున్నాడు. ఇవన్నీ బలపడి తెలుగుదేశం జనసేన పార్టీలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికార పగ్గాల్ని చేపడితే ధర్మవరం, రాప్తాడు నియోజకవర్గాల్లో తల్లి కొడుకులైన సునీత, శ్రీరామ్ జయకేతనం ఎగరవేసి శాసనసభ్యులుగా ఎన్నికవడం ఖాయం.
ముఖ్యంగా తొలి ప్రయత్నంలో అపజయాల పాలైన శ్రీరామ్కి ఐదేళ్ల నిరీక్షణ తర్వాత తర్వాత ప్రయత్నంలో విజయం దక్కే అవకాశం ఉంది. పైగా paritala ravi అభిమానులు అండదండలు సునీత శ్రీరాములకు ఖచ్చితంగా ఉంటాయి. ఆ అండదండలు ఉంటాయి కాబట్టి వారిద్దరూ ఎమ్మెల్యేలుగా గెలిచి శాసనసభలో అడుగుపెట్టే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. paritala sunitha శ్రీరామ్ రికార్డు స్థాయి మెజారిటీతో గెలుపొంది శాసనసభ్యులుగా విజయాన్ని పొందాలని, అవకాశం ఉంటే ఒకే హయాంలో తల్లి కొడుకులు మంత్రులయ్యే అవకాశాన్ని సైతం దక్కించుకోవాలని మనం కోరుకుందాం. అయితే సునీత గారు శ్రీరాము గెలుస్తారా గెలవరా అన్నది మాత్రం మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.